ఓఎన్జిసి సంస్థలో కాంట్రాక్టు డ్రైవర్ల శ్రమ దోపిడీ యథేచ్ఛగా జరుగుతుందని సిఐటియు తూర్పు గోదావరి జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ అన్నారు. అక్రమంగా విధుల నుంచి తొలగించిన డ్రైవర్లను తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజమహేంద్రవరంలోని ONGC KG basin main gate ఎదుట కాంట్రాక్ట్ డ్రైవర్స్ ఫెడరేషన్ సిఐటియు ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ కారు డ్రైవర్లు సోమవారం ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో టి అరుణ్ పాల్గొని మాట్లాడుతూ కాంట్రాక్టు డ్రైవర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే అవసరమైతే సమ్మెకు సైతం దిగుతారని హెచ్చరించారు. కార్లకు సంబంధించిన కాంట్రాక్టర్ ఓఎన్జీసీ నిబంధనలకు లోబడి టెండర్ల ద్వారా కాంట్రాక్ట్ తీసుకున్నారని గుర్తు చేశారు. గడిచిన 2.5 సంవత్సరాలుగా యథేచ్ఛగా అగ్రిమెంట్ ఉల్లంఘనకు పాల్పడ్డారని వివరించారు. కార్మికులకు కనీస వేతనాలు, ఓఎన్జీసీ ఇచ్చే ఫెయిర్ వెజ్ అమలు చేయడం లేదన్నారు. ఈఎస్ఐ ఇన్సూరెన్స్ వంటివి సైతం కల్పించలేదన్నారు. ఓఎన్జీసీ లాజిస్టిక్ అధికారులు సైతం గుర్తించిన నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం శోచనీయమన్నారు. కాంట్రాక్టర్ అక్రమాలు ప్రశ్నించిన డ్రైవర్లను అకారణంగా విధుల నుంచి తొలగించారన్నారు. తొలగించిన వారిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని కార్మిక శాఖ లిఖితపూర్వకంగా తెలియజేసిన ఆదేశాలను బుట్టా దాఖలు చేశారన్నారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్, జిల్లా కార్యదర్శి బి పూర్ణిమరాజు, నాయకులు ఎస్ఎస్ మూర్తి, కేఎస్వి రామచంద్రరావు, కార్మికులు అప్పారావు, కృష్ణమోహన్, బాలరాజు, రెహమాన్, రాజ్ కిషోర్ పాల్గొన్నారు.
ఓఎన్జిసి కేజీ బేసిన్ రాజమండ్రి అసెట్లో కాంట్రాక్ట్ డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఓఎన్జిసి సంస్థ నిర్దేశించినటువంటి కనీస వేతనాలు కానీ, ఫెయిర్ వేజ్ పాలసీలు కానీ గత 2.5 సంవత్సరాలు పైబడి కాంట్రాక్టర్లు అమలు చేయకుండా అత్యంత తీవ్రమైనటువంటి దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మినిమం వేజెస్ జీవో ప్రకారం వేతనం అందట్లేదు. దాన్ని ఆధారం చేసుకుని ఆ కనీస వేతనం మీద 35% అదనంగా జీతం ఇవ్వాలని ఓఎన్జిసి సంస్థ రూపొందించిన ఫెయిర్ వేజ్ పాలసీని అమలు చేయడం లేదు. ఇది అమలు చేస్తేనే మీ కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పి యాజమాన్యం చెప్పినప్పుడు దానికి అంగీకరించే కాంట్రాక్టర్లు టెండర్ వేశారు. దానికి అంగీకరించే కాంట్రాక్టర్లు మేనేజ్మెంట్తో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఆ అగ్రిమెంట్ని ఉల్లంఘించి దాదాపుగా గత 2.5 సంవత్సరాలు పైబడి కనీస వేతనం కూడా అమలు చేయకుండా వస్తా ఉన్నారు. ఈ విషయం మీద అసిస్టెంట్ లేబర్ కమిషనర్ సెంట్రల్ విజయవాడ దగ్గర దాదాపు 5 నెలల పాటు కన్సలేషన్ మీటింగ్ నడిస్తే యాజమాన్యం నుంచి కానీ కాంట్రాక్టుల నుంచి కానీ ఈ సమస్య పరిష్కారానికి ముందుకు రాలేదు. ఇవాళ కార్మిక వర్గం కనీస వేతనం కూడా లేకుండా ఎట్లా బతకాలనేటువంటి ప్రశ్న ఎదురవుతా ఉంది. కనీస వేతనం లేదు, ఫెయిర్ వేజ్ పాలసీ లేదు, ఈఎస్ఐ లేదు, చాలా మందికి ఇన్సూరెన్స్ సౌకర్యం లేవు, ఇవాళ ఓవర్ టైం ఇవ్వడం లేదు. ఇంత దుర్మార్గంగా డ్రైవర్లు పనిచేసే పరిస్థితి వస్తూ ఉంది. 24 గంటలు తిరిగేటువంటి వెహికల్స్ మీద, అంబులెన్స్ మీద ఇద్దరు డ్రైవర్లు పనిచేయాల్సి వస్తే ఒక డ్రైవర్ని పెట్టి ఆ జీతం ఇస్తా ఉన్నారు. ఇద్దరు డ్రైవర్లకి యాజమాన్యం జీతం ఇస్తా ఉంటే ఒక డ్రైవర్కి మాత్రమే జీతం ఇస్తా ఉన్నారు. ఇంత తీవ్రమైనటువంటి ఇవాళ కార్మికుల శ్రమని దోపిడీ అనేటువంటిది ఓఎన్జిసి సంస్థలో కాంట్రాక్టులు చేస్తా ఉన్నారు. లాజిస్టిక్ అధికారులకి, ఐఆర్ అధికారులకి అనేక మందికి ఇవాళ అనేక సార్లు రిప్రజెంట్ చేసిన, వినతిపత్రాలు ఇచ్చిన నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళు అమలు చేయట్లేదు అని చెప్పేదానికి కార్మికుల యొక్క బ్యాంక్ స్టేట్మెంట్లని లేబర్ అధికారుల దగ్గర ఇచ్చినప్పుడు దాన్ని పరిశీలించినటువంటి ఓఎన్జిసి లాజిస్టిక్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు, అవును ఇవాళ మేము చెల్లించిన జీతానికి కాంట్రాక్టర్లు వర్కర్లు చెల్లించిన జీతానికి తేడా ఉంది అని చెప్పి అంగీకరించారు. ఆ కాంట్రాక్టర్ నోటీసులు ఇచ్చారు కానీ తదుపరి చర్యలు తీసుకోలేదు. మరి ఇంత ఓపెన్ గా, ఇంత దారుణంగా ఈ ఓఎన్జిసి సంస్థ చెల్లిస్తున్నటువంటి సొమ్ముల్ని డ్రైవర్లకు ఇవ్వకుండా దోపిడీ జరుగుతూ ఉంటే ఇవాళ ఓఎన్జిసి యాజమాన్యం, అసెట్ మేనేజర్ గారు స్పందించాలి, స్పందించి సమస్య పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇవాళ మా కనీస వేతనం ఇవ్వండి అని అడుగుతున్నందుకు గత 6 నెలల కాలంగా కన్సిడరేషన్ పెండింగ్ లో ఉండగానే దాదాపు 6గురిని ఇవాళ డ్రైవర్ని అక్రమంగా ఉద్యోగాలను తొలగించారు కాంట్రాక్టర్లు. కార్మిక శాఖ అధికారులు ఈ తొలగింపు అక్రమం, వీళ్ళ విధుల్లో తీసుకోండి అని చెప్పి రాతపూర్వకంగా ఇచ్చినా కూడా విధుల్లో తీసుకోవడం లేదు. మరి ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళని కూడా తొలగిస్తామని చెప్పి బెదిరింపులు చేస్తా ఉన్నారు. అందుకనే ఈ బెదిరింపులు ఆపాలి, తొలగించిన వారిని వెంటనే విధుల్లో తీసుకోవాలి. ఇవాళ ఈ సమస్య పరిష్కారం కాకపోతే అవసరమైతే సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెకి పోవడానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పని ఇవాళ సంస్థ అధికారులకి, కార్మిక శాఖ అధికారులకి తెలియజేస్తాం.
CIT union, CIT union.